Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ శ్రావణ మాసపు కలెక్షన్ అండి. ఎక్కడ చూసినా ఆషాఢం క్లియరెన్స్ సేల్లే వింటున్నారా? అయితే మరి శ్రావణం కోసం మేమైతే ముందుగా ఉన్నామండి. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ నుంచి మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి 17, 18 అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము. డ్రెస్ మెటీరియల్స్ అనగానే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్, అలానే కోట్ సెట్స్ అనగానే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్స్, ఇలా మనకి ఏమైనా heavy designer wear dress materials అంటే మాత్రం మీ అందరికీ గుర్తుకొచ్చే వన్ అండ్ ఓన్లీ షాప్ ఏదైనా ఉంది అంటే వాసవి మార్కెట్లోని బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్. అమ్ముకునే వాళ్ళకి ఎంత స్టాక్ కావాలని డ్రెస్ మెటీరియల్స్ పై వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈరోజు కలెక్షన్ అయితే శ్రావణ మాసపు శోభతో కలెక్షన్ అయితే చాలా చాలా రెడీగా ఉంది. వీడియోలోకి అయితే వెళ్ళిపో.
అందరికీ నమస్కారం అండి. మాది రంగన్న పంజాబ్ డ్రెస్ అండి, గుంటూరులో వాసి మార్కెట్ ఫస్ట్ లైన్ అండి. ఇది మా తాతగారి షాప్ అండి. ఇది తాతగారు పెట్టి 25-20 సంవత్సరాలు అయినా. మా తాతగారు అంటే కొద్దిగా విశేషం. మా తాతగారు కొద్దిగా రామభక్తుడైనా కొద్దిగా ఏంటంటే మేము బిజినెస్ చేస్తామండి. చాలా నమ్మకమైన కస్టమర్లకి అందరికి ఐటమ్ మంచి ఇవ్వాలి. ఇప్పుడు ఆషాఢమాసం ముగింపు అవుతుందండి. ఇంకా త్వరలో శ్రావణ మాసానికి స్టాక్ వచ్చేసిందండి. చాలా బాగున్న ఐటమ్స్. డ్రెస్ మెటీరియల్స్ మాది హోల్సేల్ అండి. హోల్సేల్ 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 చాలా రీజనబుల్ ఉంటాయి. ఇప్పుడు కాలేజీలు హాస్టల్స్ అన్ని ఓపెనింగ్ ఉన్నాయండి. టాప్స్ ఉన్నాయి మా దగ్గర, డ్రెస్ మెటీరియల్స్ ఫుల్గా ఉన్నాయండి. డైలీకి చాలా ఫైన్గా ఐటమ్స్ ఉన్నాయండి. మన bus stand 1 kilometre complex first left side అండి. హోల్సేల్ అండి. పైన మాది మీకు సింగల్స్ కాబట్టి కింద మా షాప్ ఉందండి. రీజనబుల్ తీసుకుంటాం. పైన అంతా హోల్సేల్ బండి అమ్మాలండి. మీకు ఇలా బండి కానీ ఇప్పుడు అని చెప్తున్నాను.
ఓకే.
ఇన్ని టాప్స్ అండి.
హ్మ్.
టాప్స్ మా కాడ 130 స్టార్టింగ్, 350 400 వరకు ఉంటాయండి.
హ్మ్. ఓకే.
చాలా ఫైన్ ఐటమ్స్ ఉంటాయండి.
హ్మ్.
ప్లస్ నైటీస్ అమ్ముతామండి.
ఓకే.
సూపర్ నైటీస్ ఉంటాయి మా దగ్గర.
Nighties.
Nighties ఆల్ఫిన్ అని బాగా బ్రాండెడ్ కంపెనీ అమ్ముతామండి.
Okay. Branded item.
చాలా బాగుంటుంది. అంటే మీరు ఒకసారి వచ్చేయండి. ఇప్పుడు మేము ఇంత ఇదిగోండి కార్డ్ సెట్ అండి. ఇప్పుడు బాగా పోతాయండి.
హ్మ్.
2 పీస్ అండి ఇది కార్డ్ సెట్లు.
2 piece set.
తక్కువలో అయితే మన 400 లోపు కార్డ్ సెట్ ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు కాస్ట్ ఇది పార్టీ వేర్గా ఎవరికి ఏ రేటుగా ఆ రేట్ ఇస్తామండి.
పార్టీ వేర్‌గా. ఓకే. ఓకే.
అంటే రేట్ అంటే రీజనబుల్ రేట్లు.
హ్మ్.
మీకు కార్డ్ సెట్లో రకరకాల ఐటమ్స్ ఉన్నాయి.
రకరకాలుగా.
మీకు ఇక టాప్స్ 300 రూపాయలు అమ్ముకోవచ్చండి. 300 రూపీస్ అండి.
300 రూపీస్. హ్మ్.
సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి.
Okay. Okay.
మళ్ళీ ఇప్పుడు ఎస్ ఎల్ కూడా ఉందండి, ఎక్స్ఎస్ కూడా ఉందండి మా దగ్గర.
Okay.
Next ఇక డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నామండి.
Dress materials. So మీకు ఇదంతా కూడా మీకు డ్రెస్ మెటీరియల్స్ హోల్సేల్ షాప్ అనమాట. మన గుంటూరులో ఉంటుందండి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్. వర్క్ కూడా హెవీ వర్క్ కూడా ఉంటాయి. సో కొత్త డిజైన్స్ కూడా వచ్చేసినాయి అనమాట.
ఈ కొత్త డిజైన్స్ 40 డిజైన్స్ ఉన్నాయండి మా కాడ. 3 డేస్ 3 డేస్ స్టాక్ వస్తుంటాయండి. మేము ఫస్ట్ వెళ్ళొచ్చా పర్చేసింగ్, అందరు ఇప్పుడు వెళ్తున్నారండి. నేను కొద్దిగా ఏంటంటే కాలేజీ ఓపెనింగ్ ముందు ముందు జాగ్రత్తగా వెళ్ళండి.
Yes yes correct.
అందరూ ఏంటంటే శ్రావణ మాస ఖరీదుకి వెళ్తున్నారు. మనకి శ్రావణ మాసానికి కాలేజీ ఓపెనింగ్ ఎక్కువ బిజినెస్ అండి. ప్రతి అమ్మాయి కాలేజీ చేరింది అనుకోండి, 4 టాపులు, 4 డ్రెస్సులు, 4 చున్నీలు, 4 లెగిన్స్ కొని పెడతారు.
కనిపెడతారు. అవును.
అమ్మాయి కొత్తగా కాలేజీకి వెళ్తుందని చెప్పి అత్తగారింటికి వెళ్ళినట్టుగా కాలేజీకి వెళ్తున్న సంతోషంలో మంచి 4 బట్టలు కొని పెడతారండి.
అవునా.
ఎవరి శక్తి అది.
హాస్టల్స్ లో ఉండే పిల్లలకు కూడా మంచిగా డ్రెస్సెస్ కూడా.
హాస్టల్స్ సూపర్ అండి. ఇదిగోండి,
అవును. సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది.
ప్యూర్ కాటన్ అండి, మలాయ్ కాటన్ అండి.
డిజైన్స్ కూడా బాగుంటాయి.
ఇది
ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుందండి. ప్యూర్ ప్యూర్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. చాలా బెస్ట్ ఐటమ్ అయితే చెప్తున్నామండి. ఇవన్నీ కూడా మీకు మంచి ప్రైస్ లోనే ఉంటుంది.
జైపూర్ కాటన్ అండి.
హోల్సేల్ కస్టమర్స్ కి అయితే చాలా తక్కువ ప్రైజే ఉంటుంది అనమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు.
మా కాడ 400 కాంచి డ్రెస్ మెటీరియల్ మంచి క్వాలిటీ అండి. మీకు 400 కాంచి 1500 వరకు ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. అంటే ఏ కస్టమర్ కా కస్టమర్ ఐటమ్స్ రీజనబుల్.
Okay okay
ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు చూపించే 40 డిజైన్స్ 4 ఇమిటేషన్ అండి.
okay sir, okay sir. అవును. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి pure dress materials. Next item
ఇదిగోండి, ఈ దాంట్లోనే రేటు తక్కువ అండి. దాని మీద 50 రూపీస్ తక్కువ, ప్యూర్ కాటన్ అండి.
50 rupees తక్కువ. ఓకే
మళ్ళా ప్లస్ కాటన్ కూడా మలాయ్ కాటన్ అండి. ప్లస్ 230 కటింగ్ అండి. బాటమ్ అందరు 2 మీటర్స్ ఇస్తారు. చాలా మంది టైలర్స్ కాడ ఇబ్బంది పడుతున్నారు. మన దగ్గర కొనక్కి వెళ్తారు, ఆటోలు ఖర్చు పెడతారు, అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ వెళ్తారు, ఆటోకి డబ్బు 300 పోస్తారు.
okay ఓకే
లేడీస్ చెప్తే వినరు. మంచిగా కొనుక్కున్నాం అనుకోండి ఇబ్బంది ఉండదు మీకు.
okay.
రంగన్న షాప్ అంటే మాట కరెక్ట్గా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, మెయిన్ క్వాలిటీ అండి.
క్వాలిటీ హెవీగా ఉంటుంది.
పర్ఫెక్ట్ రేట్ కూడా కరెక్ట్ చేద్దాం, రీజనబుల్ ఉంటుంది మా దగ్గర హోల్సేల్ shop.
Okay okay sir.
మా Shop పెట్టి 25 ఇయర్స్ అయిందండి. మేము ఏంటంటే అద్దారులా చెప్పారు, గుంటూరులో డ్రెస్ మెటీరియల్ షాప్ అంటే ఫస్ట్ మాదే, డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ షాప్ మాదే అండి.
25 years.
ఇప్పుడు అందరు వచ్చారు కదా, పెట్టినా కదా ఇన్ని కలెక్షన్ చేయరండి, ఏదో ఒకటి రెండు రకాలు తెస్తారు.
అవునవును, కలెక్షన్ అనేది ఉండదు. అవును, చాలా మంది తెలుసు. మన ఛానల్లో పెట్టిన కానుంచి కూడా డ్రెస్ మెటీరియల్స్ ఎక్కడ అమ్ముతున్నారంటే ఒక నోటెడ్ వచ్చింది, గుంటూరు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అని. సో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు మీకు ఎటువంటి క్వాలిటీలో డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట.
మొత్తం డ్రెస్ మెటీరియల్స్ అండి.
సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
కొత్త ఐటమ్ చూపిస్తున్నాండి, లినిన్ స్టైల్. లినిన్ కాటన్ అంటే మనం ఏంటంటే జనరల్ అందరికీ లినిన్ అంటే మగవాళ్ళు జెంట్స్ వచ్చి షర్ట్లు వేసుకుంటారు, లినిన్ షర్ట్లు. ఇప్పుడు ఆడవాళ్ళ కోసం లినిన్ కాటన్ తెప్పించామండి. అంటే డ్రెస్ వేసుకుంటే స్ట్రిప్ గా ఉంటుందండి. కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళ అమ్మాయిలు కొద్దిగా నైస్ కనపడతారండి, చాలా బాగుంటుంది, బుట్టలాగా వస్తారండి. ఇదిగోండి లినిన్ కాటన్ సూపర్ ఉంటుందండి. ఇదిగోండి దీంట్లో ఇది కొద్దిగా కాస్ట్లీ ఐటమ్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉందండి. మీకు దీంట్లో వర్కులు ఉన్నాయి, డిజిటల్ దుప్పటాలు ఉన్నాయి. దీంట్లో 30 డిజైన్స్ ఉన్నాయండి,
దీనిలో దాదాపు 30 డిజైన్లు అయితే వస్తాయన్నమాట. మనకి క్వాలిటీ అనేది హెవీగా ఉంటుందండి. మనకి షోరూమ్ లో దొరికే వాటి కన్నా ఇంకా హెవీ హెవీ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అంటే పెట్టిన పేరండి. ఎన్ని ఇయర్స్ నుంచి సార్ మీరు చేస్తుంది బిజినెస్?
25 ఇయర్స్ అండి.
25 ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నారు
అసలు గుంటూరులో డ్రెస్ మెట్లు అంటే ఇక్కడి నుంచి పుట్టిందండి.
రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్.
కృష్ణానది ఎక్కడ నుంచి పట్టిందంటే మహారాష్ట్ర నుంచి, మహారాష్ట్ర నుంచి.
విజయవాడ. అట్లానా? ఆహా, ఓకే.
అలానే ఇది కూడా అంతే అండి. ఇకండి డ్రెస్ మెట్లు అంటే ఇక్కడి నుంచి అండి. ఇప్పుడేదో అందరు వచ్చి పెడుతున్నారు చూడండి మేడం.
బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి. మేము కూడా వాడతాం కదా.
అంటే మేము గొప్పగా చెప్తాం మేడం, క్వాలిటీ చూడండి మేడం. మేము మా షాప్ గురించి గొప్ప చెప్పుకోవట్లేదు, క్వాలిటీ గురించి మేము అడుగుతున్నాం అండి.
బాగుంది. కొంచెం ఫ్యాన్సీ వేర్ లుక్, డిజిటల్ లో ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే వచ్చింది మనకి.
ఇదిగోండి చూడండి, ఇదిగో దుప్పటా పెద్ద మేడం.
దుపట్టా కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు.
అంటే మేము మా షాప్ గురించి కాదు మేడం, క్వాలిటీ గురించి మాట్లాడుతున్నాం అండి.
ఓకే
చాలా మంది బ్యాంక్ ఎంప్లాయీస్ కి చాలా బాగుంటుందండి. బ్యాంక్ ఎంప్లాయీస్ బాగా లైక్ చేస్తారు.
ఓకే.
టీచర్స్, ఇప్పుడు విజ్ఞాన్ కాలేజీ వాళ్ళు, ప్లస్ మన వాసిరెడ్డి కాలేజీ వాళ్ళు, ఆర్వీఆర్ కాలేజీ అంతా టీచర్స్ అందరూ వస్తారు. అందరు ఇదిగోండి చాలా దుప్పటా చూడండి.
ఓకే, సో బెస్ట్ షాప్ అండి మన గుంటూరులో.
ఎస్ఆర్ఎం వాళ్ళు, ఈవైటీ కాలేజీ వాళ్ళు వచ్చి దుప్పటాల కోసం అండి.
ఓకే ఓకే,
టీచర్స్ ఏంటంటే ఆ హాల్లోకి వెళ్ళి అనుకోండి, చూడండి టీచర్ అనిపించాలి డ్రెస్సులు. అదే డ్రెస్సులు ఏదో కుట్టించండి, ఆ డ్రెస్ అనుకోండి వాళ్ళకు టాప్స్ వేసుకుంటే బాగుండదు.
కొంచెం డిగ్నిఫైడ్ గా డీసెంట్ గా టీచర్స్ లుకింగ్ అనేది గుడ్ లుకింగ్ ఉండాలి కాబట్టి బాగుండదు.
ఈ చున్నీ లుక్ ఉంటుందండి. చూడండి అసలు దుప్పటా చూడండి మేడం.
బాగుంటాయి ఇలాంటివి ఏంటంటే గుడ్ లుకింగ్ అనేది ఇస్తుంది అనమాట.
ఇదిగోండి ఒక దుప్పటా కొనాలంటే 1000 రూపాయలు తీసుకుంటారు ఇక్కడ గుంటూరులో. మీకు డ్రెస్ మెటీరియల్ ఇదిగోండి చాలా బాగుంది. ఎన్ని 1000 అబోవ్ అండి మేడం.
ఓకే సార్,
ఇదిగోండి దుప్పటాలు చూడండి, డిజిటల్ దుప్పటాలండి, మళ్ళీ 1000 బుట్టాలండి.
మంచి, అవును, మంచి బెనారస్ బుట్ట 1000 బుట్ట లుక్ అయితే వచ్చింది.
సూపర్. ఇది లెనిన్ కాటన్ అండి. ఈ బయట షోరూంలో 2000 అమ్ముతారండి.
సార్ ఇంకా వాటిలో కలర్స్ ఏంటి, ఆ డిజైన్స్ కూడా ఒకసారి చూపించండి కొంచెం.
ఇదిగోండి మేడం, ఇదిగోండి ఇది ఒక కలర్, ఇదిగోండి ఇది ఒక దామా స్టైలు.
బాగున్నాయి ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ సార్ వచ్చింది.
ఇప్పుడే వచ్చింది మేడం, జస్ట్ మీకోసం ఓపెన్ చేశాను మేడం.
Okay okay,
video కోసం కొద్దిగా శ్రావణ మాసం వస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను. కొద్దిగా స్పెషల్ ఐటమ్స్ అండి.
డ్రెస్ మెటీరియల్స్ క్రేజ్ అయితే తగ్గదండి, ఎప్పటికప్పుడు మనకి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది అనమాట.
దామన్
హోల్సేల్ చేసే వాళ్ళంటే బిజినెస్ చేసే వాళ్ళు, డ్రెస్ మెటీరియల్స్ అమ్మే వాళ్ళు ఉంటే మాత్రం త్వరగా షాప్ కి విజిట్ చేయండి. ఎందుకంటే మీరు మేము చూపించేది కొంచెమే, అసలు మీరు ఇక్కడ చూస్తే అర్థమైతే ఎన్నెన్ని బేల్స్ ఉన్నాయా ఏంటా అని చెప్పేసేసి చాలా స్టాక్ అయితే వచ్చేసిందండి రియల్ గా చెప్పాలంటే మాత్రం.
ఇదిగోండి, ఇదిగోండి చాలా బాగుంది చూడండి. దుప్పడా చూడండి, మేము దుప్పడాలు ఇప్పుడు అందరూ దుప్పడాలు లైక్ చేస్తున్నారండి ఎక్కువ.
అవును, స్టూడెంట్స్ అందరూ దుప్పట్టా బాగా లైక్ చేస్తున్నారు.
స్టూడెంట్స్ అందరూ దుప్పడాలు లైక్ చేస్తున్నారండి. ఇక డిజిటల్ దుప్పడాలండి,
ఓకే, బాగుంది సార్, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అసలు.
లెనిన్ కాటన్ ఇదిగోండి. ఫ్రాబిస్ కొత్తదండి. దుప్పడా చాలా బాగుంది, పెద్ద దుప్పడా అండి.
ఓకే, సూపర్ ఉంది. వావ్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది అసలు.
అసలు చూడండి దుప్పడా చూడండి చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్.
బాగున్నాయి.
కస్టమర్ షాప్కి వస్తే 3XL 4XL customer కూడా సరిపోతాయండి. ఇప్పుడు కొత్తగా ఒకటి క్లాత్ వస్తుంది, విచిత్ర అని అంటారు దీన్ని. నిన్న స్టాక్ వచ్చింది అయిపోయింది, మళ్ళీ ట్యూస్డే వస్తుంది స్టాక్.
విచిత్రానా? ట్యూస్డే 1000 పైన వస్తుంది సార్.
ఇన్ని 1000 పైన అండి, చాలా బాగుంది. దీనికి లైనింగ్ కూడా వస్తుంది మేడం.
దీని స్పెషల్ ఏంటి, వర్క్ హెవీగా వస్తుందా?
అదిగోండి మేడం చూపిస్తాను మేడం.
ఒక్కసారి చూపించరా వర్క్ అనేది ఎలా వస్తుందని?
ఇదిగోండి విచిత్ర అంటే కొద్దిగా పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి కొద్దిగా డార్క్ చార్ట్ సెలెక్ట్ చేసుకుంటారండి.
Dark chart.
ఇది కొద్దిగా మ్యారేజ్ ఫంక్షన్లకి డార్క్ వాడతారండి. దేంటే ఫంక్షన్ లో ఫొటోస్ కి వాడతా మెయిన్ లైక్ చేస్తారు. ఇదిగోండి విచిత్ర అని దామా style అండి.
Okay, సో ఇట్లా డిఫరెంట్ వస్తుంది అనమాట.
ఇదిగోండి దుప్పటా చూడండి మేడం. ఇదిగోండి దుప్పట, పెద్ద దుప్పటాలు,
బాగుంది.
మొత్తం దుప్పటాలండి.
కొంచెం డిఫరెంట్గా కట్ వర్క్ మోడల్ లాగైతే వస్తుంది అనమాట.
ఇవన్నీ మీ బయటకు కొనాలంటే 2000 రూపాయలు తక్కువ లేదండి.
బాగుంది,
ఏ షోరూమ్కి వెళ్ళినా, మీ ఏ ఆర్ఎస్ షోరూమ్ సౌత్ ఇండియాకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా రంగన్న షాప్ రావాల్సిందే.
చాలా బాగుంది, రిచ్ లుక్.
చూసి వెళ్ళారంటే పక్కన పెట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ రావాల్సిందే, బిల్లు ఇప్పించుకోవాల్సిందే.
ఓకే ఓకే, బాగున్నాయి. సో ఇంకా ఉన్నాయా సార్ డిజైన్స్ వీటిల్లో?
చాలా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. ఇంకోటి చూపిస్తామా? ఇగో ఈ హ్యాండ్ వర్క్ అయ్యి హ్యాండ్ వర్క్ ఇవన్నీ
వర్క్ వా? ఇవన్నీ కూడా వర్క్ వా సార్?
చూపిస్తున్నా, ఆన్ చేస్తున్నా.
ఇదిగోండి, చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఇది రోమా సిల్క్ అని మనం రెడీమేడ్ అమ్ముతున్నాం 3 పీస్.
Roman silk
చాలా క్లిక్ అయింది రోమా సిల్క్ అంటే చాలా మంది కస్టమర్ నోటాడు. అదే క్వాలిటీ డ్రెస్ పెట్టండి మీకు.
డ్రెస్ మెటీరియల్ లో కూడా మీకు రోమా సిల్క్ అయితే వచ్చింది.
మీరు 100 వాష్ చేసినా ఏమి కాదు, ఖరాబ్ అవ్వదు.
ఓకే ఓకే ఓకే, భలే ఉంది.
క్వాలిటీ చూడండి చాలా బాగుంటది. ఇదిగోండి, రెడీమేడ్ ప్యాంట్ ప్రాబ్లం వస్తుంది, ఈ రావండి దుప్పటాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే మొరటుగా లేకుండా కొంచెం క్లాస్ లుక్ హెవీగా అనిపిస్తుంది అనమాట. మనం చూసే డ్రెస్ మెటీరియల్స్ లో కొంచెం క్లాస్ లుక్ అనేది హెవీగా ఉంది.
మా దగ్గర నాణ్యం క్వాలిటీ ఉంటాయండి.
బాగున్నాయి సార్ అన్ని కూడా. కొత్త స్టాక్ అసలు చాలా చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎల్లో రెడ్ రాణి కలర్ మిక్సింగ్.
మనకి ఎవ్రీ వీడియోకి అనేది మారిపోతూ ఉంటాయండి డిజైన్స్ అనేవి. ఎక్కడో అక్కడ కొన్ని డైలీ వేర్ లో కలుస్తాయి కానీ ఇలాంటి ఫ్యాన్సీ వేర్ పార్టీ వేర్లో అయితే మాత్రం అసలు కలవనే కలవు అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మంచి మోడల్స్ అయితే వచ్చాయి ఈసారి అయితే మాత్రం. త్వరగా త్వరపడండి, ఎందుకంటే హోల్సేల్ గా ఇళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ మీద మంచి బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఇదైతే బెస్ట్ షాప్ అని చెప్పొచ్చండి. మీకు చాలా స్టాక్ అయితే ఉంటుంది. కింద మీకు రిటైల్ బేస్ ఇస్తారు, కానీ పైన వచ్చేసరికి బండిల్స్ తీసుకోవాలి.
అంటే పైన అయితే బండిల్స్ తీసుకోవాలంటే కింద అయితే తీసుకోవచ్చు అండి.
అవును, 1000 రూపీస్ పడుతుంది.
ఏంటి 1000 రూపీస్ అండి. మీకు కిందగానే రూపీస్ ఇస్తాం, చాలా రీజనబుల్ ఉంటాయి.
ఓకే, రీజనబుల్ గా ఉంటుంది.
ఫిక్స్డ్ రేట్ అండి.
సో డిజైన్స్ గమనించండి.
అండి రేటు ఫిక్స్డ్ అండి. మన ఇక్కడ వచ్చి బార్గెన్ అయితే మా దగ్గర ఉండదు.
Okay sir,
rate కావాలి, క్వాలిటీ కావాలి రండి, మంచి ఐటమ్ తీసుకెళ్ళండి, కుట్టించుకోండి, సూపర్. ఇప్పుడు కాలేజీ చేరే వాళ్ళు, హాస్టల్ చేరే వాళ్ళకి, టీచర్స్ అందరూ తీసుకోండి, బ్యాంక్ ఎంప్లాయీస్.
బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఇంకా హెవీ కాస్ట్ లో ఉన్నాయండి, తక్కువ ప్రైస్ కూడా.
ఇదిగో బాందిని స్టైల్, జైపూర్ బాందిని అండి.
బాందిని, జైపూర్ బాందిని,
జైపూర్ బాందిని అంటే కొద్దిగా సూపర్ మలాయ్ సిల్క్ లాగా ఉంటుందండి క్వాలిటీ కూడా.
మలాయ్
ఇదిగోండి అసలు గుడ్డ చూడండి, చాలా బాగుంటుంది, స్మూత్ చూడండి.
మలాయ్ మనకి ఎంత థిక్ అండ్ క్రీమీగా ఉంటుంది అనేది హెవీగా వస్తుందండి. ఒకసారి దుపట్టా అయితే చూద్దాం. ఇట్లా ఎన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చాయి కూడా మీకు చూసాం.
4 కలర్స్ మ్యాచింగ్ అండి.
4 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది అనమాట.
అంటే ఇది కాస్ట్లీ తక్కువలో కూడా ఉన్నాయి, లిమిటేషన్ ఉన్నాయి.
మస్తుందండి.
ఇక్కడ దుప్పట చూడండి,
మంచి బాతిక్ కొంచెం డిఫరెంట్ గా వచ్చింది అనమాట.
దుప్పట కూడా పెద్ద పన్నా అండి. పెద్ద పన్నాలో బార్డర్ అండి చూడండి, కంచి బార్డర్, కంచి బార్డర్ లాగా వస్తుంది.
పెద్ద పన్నా. కలర్స్ వీటిల్లో 4 కలర్సా?
4 కలర్స్ మ్యాచింగ్ అండి.
ఓకే, Guntur Ranganna Punjab dress materials అండి. మనకి షాప్ వచ్చేసరికి వాసవిలో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 17, 18. ఇవి ఇంకా మనకి కొంచెం రిచ్ లుక్ ఉండే పార్టీ వేర్ 3 పీస్ అయితే చూపించాము. మీకు ఇలాగే మంచి తక్కువ ప్రైస్ లో ఇట్లా మనకి డైలీ వేర్ గా యూజ్ చేసుకోవాలన్నా ఎక్కడ ఉన్నా మనకి ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోయేటట్టు క్లాత్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఏ ప్రైస్ కావాలన్నా ఎన్ని హోల్సేల్ గా కావాలన్నా కూడా ఒకసారి నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు లేదా షాప్ కైనా విజిట్ చేయొచ్చు చక్కగా. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. చేయటం అండి
అండి ఇప్పుడు టాప్స్ అండి. ఇప్పుడు కాలేజీలో ఓపెనింగ్, హాస్టల్స్ అన్ని ఓపెనింగ్ అండి. టాప్స్ అనేది కస్టమర్లకి చాలా రీజనబుల్ ఉన్నాయండి. 150 రూపీస్ స్టార్టింగ్. అంటే 100 రూపాయలు ఉంటే కానీ బాగుండదు క్వాలిటీ. మేము తెప్పాము, మేము తేడా తెస్తామని క్వాలిటీ బాగుండదు. ఇదిగోండి ఇప్పుడు ఎస్ఎమ్లు అండి, XS S అండి.
SM size.
13, 14, 15 సంవత్సరాల పిల్లలకి లివా బ్రాండ్ అండి, ప్లస్ సూపర్ బ్రాండ్ అనేది.
ఓకే, ఎంత ఏజ్ వాళ్ళకండి ఇవి?
ఇన్ని 14, 15 సంవత్సరాల లోపు అండి.
14, 15 సంవత్సరాల లోపు.
ఎస్ఎస్ఎం 10th intermediate అండి.
ఓకే
ఇవ్వండి చాలా రీజనబుల్ ఉన్నాయి బ్రాండ్ అనేది.
ఓకే, లీ జెసికా.
ఇదిగోండి, ఇదిగో జోయా బ్రాండ్ అండి, సూపర్ అండి బ్రాండ్ ఇది, బాంబే వాడు అండి.
ఓకే, సో మనకి వీటిల్లో అంబ్రిల్లా ఉంది, అలానే మనకు వచ్చేసరికి సైడ్ కట్ టాప్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయండి మేడం, ఉన్నాయండి. అంబ్రెల్లా సైడ్ కట్ అన్నీ ఉన్నాయండి.
మీకు ఎటువంటి డిఫరెంట్ అంటే మనకి ఏ మోడల్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. XS, S, M size అయితే వస్తుంది అనమాట.
Zola brand ఇదిగోండి, జోలా జోలా ఇదిగోండి, జోయా జోయా బ్రాండ్ మేడం.
జోయా బ్రాండ్,
చూడండి చాలా బాగుంది. ఎల్లింగ్ కట్ స్టైల్ అండి ఇది.
జోయా చాలా ట్రెండ్, జోయా బ్రాండ్ ఉంది, జెసికా బ్రాండ్ ఉంది. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు ఇప్పటికి కూడా వెళ్ళండి, స్టిల్ ఇలాంటి సేమ్ డిజైన్ మనకి మ్యాక్స్ లో కూడా సేల్ చేస్తూ ఉన్నారనమాట.
లివా లివా క్వాలిటీ బాగుందండి.
బాగుంటాయండి ఇవన్నీ కూడా. అక్కడ హెవీ హెవీ ప్రైస్ ఉంటాయి, 599, 699 అలా ఉంటుందన్నమాట. బట్ మన రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ ప్రైస్ కూడా విత్ రీజనబుల్, తక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి, పక్కా తక్కువ ప్రైసే ఉంటుందన్నమాట.
సేల్ చేసి చాలా తక్కువ ఉన్నాయి.
క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటుంది, మీరు క్వాలిటీకి రాజీ పడకండి, నాణ్యత అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సెలెక్షన్ చేసుకోవడానికి కూడా ఎక్కువ డిజైన్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఒక టాప్ అనేది ఓపెన్ చేసి చూపించరా కొంచెం, మనకి సైజ్ కానీ ఎలా వస్తుందని చెప్పేసి ఒక టాప్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తే మనకు అర్థమవుతుంది. మంచిగా మనకి హెవీ డిజైన్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కావాలంటే తప్పకుండా షాప్కి అయితే వచ్చేసేయండి. మీరు హోల్సేల్ కస్టమర్స్ కి అయితే మాత్రం నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుంది.
అమ్ముకున్నానికి స్టార్టింగ్
అవును,
150 స్టార్టింగ్, 350 వరకు ఉంటుంది హోల్సేల్.
ఇదంతా కూడా మనకి పార్టీ వేర్ స్టాక్ అని, ఇట్లా మనకి సెమీ పీసెస్ అని చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
బండి క్వాలిటీ చూడండి,
చూడండి ఎంత బాగుంది.
క్వాలిటీ నెంబర్ 1 అండి. ఇదిగా చూడండి, ఎల్లింగ్ కట్ అండి.
అవునవును,
అసలుకి తెలియక చాలా మంది అవాస్ అవాస్ అంటారండి. అన్ని క్వాలిటీ మంచి కాదు.
మంచి షోరూమ్ కట్.
లివా బ్రాండ్, జోయా బ్రాండ్ సూపర్ ఉంటుందండి.
అవును, చాలా బాగుంది.
ఇక బటన్స్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్. ఈ 100 వాష్ చేసిన క్వాలిటీ తగ్గదండి. కొంతమంది తక్కువలో ఉంటారు, 6 వాషాలకే ఇదిగో షార్ట్ అయిపోతుంది క్వాలిటీ.
అవునవును,
ఇవన్నీ స్టక్ అయిపోతాయి, రంగులు పోతాయి, క్వాలిటీ అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ అంటారు.
ఓకే ఓకే, బాగుంది సార్, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చూసుకోండి కస్టమర్లు, quality చూసుకోండి.
First of all quality బాగుంది. But showroom collection showroom look వస్తుంది అనమాట. అండ్ వీటికి మీకు సైజెస్ కూడా చెప్పాం కదండి, బెస్ట్.
దీంట్లో
అండ్ పాకెట్ కూడా వచ్చింది సార్ దీనికి పాకెట్ కూడా వచ్చింది.
ఎస్ ఎక్స్ఎస్ ఎస్ చెప్పమ్మా, X S M okay
S M XS S M అనమాట.
okay
13, 14, 15 వాళ్ళకైతే పర్ఫెక్ట్ సరిపోతుంది. లేదా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు సన్నగా ఉన్నా కూడా తీసుకోవచ్చు, మంచిగా సరిపోతుంది అనమాట.
okay. సేల్కి చాలా బెనిఫిట్. ఇదిగోండి ఇప్పుడు 3XL 4XL 5XL అండి.
ఓకే, ప్లస్ సైజెస్ లో. Okay, 3XL, 4XL, 5XL ఇదిగోండి ఈ సైజెస్ లో చూపిస్తున్నాము మీకు వచ్చేసరికి.
3XL 4XL 5XL చూడండి. 30 డిజైన్స్ ఉన్నాయి, 30 డిజైన్స్ ఉన్నాయి.
అండ్ మీకు ఇలా అంబ్రిల్లా వస్తుంది అనమాట. మంచి చాలా బాగుందిగా, చాలా చాలా జోయాలో మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి.
అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి. ఇవ్వండి, ఎన్ని 350కి వచ్చేస్తాయి అమ్ముకున్న వాళ్ళకి.
350 రూపీస్.
350 రూపీస్కి ఇచ్చేస్తాం.
సో ప్లస్ సైజెస్ ఇంత హెవీ క్వాలిటీ అసలు 350 రూపీస్ రేర్ అండి.
ఇక్కడికి వస్తే ఇంకా తక్కువలో ఉంటాయండి, రకరకాలు చూస్తాం. దీనికి ఇమిటేషన్ కూడా 250 ఉన్నాయండి. ఈ కంపెనీకి ఇమిటేషన్ 250 రూపాయలు ఉన్నాయండి.
ఓకే ఓకే, బట్ మనకి జోయా అన్న బ్రాండ్ అయితే రాదు తక్కువ క్వాలిటీకి.
తక్కువలో రాదు, ఇది బ్రాండ్ బాగుంటుందండి.
ఈ బ్రాండ్ కాబట్టి కొంచెం మనకి పర్ఫెక్ట్ ఉంటుంది.
లెంత్ ఎక్కువ వస్తే పర్ఫెక్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే ఓకే, అన్ బ్రాండ్ లో ఉండదు.
అన్ బ్రాండ్ లో ఉండదండి. వాళ్ళకి కూడా రేటు తక్కువ ఇస్తారు, బ్రాండ్లలో లెంత్ బాగుంటాయి.
బ్రాండ్ లోనే మనకి లెంత్ ఇప్పుడు మనం ఏ సైజ్ అయితే చెప్పామో ఆ సైజే పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది అనమాట.
బ్రాండ్ మంచిగా చూసుకోవాలా. కొన్ని పిచ్చి బ్రాండ్లు ఉంటాయి. ఇదిగోండి, ఊరగా వేస్తాడు, 310 1000 రూపాయలు వేస్తాడు, ఆఫర్ అంటాడు. ఏముండదు, పిచ్చి బ్రాండ్.
అలాంటి ఆఫర్స్ అనమాట.
ఇగో ఇలాంటి మంచి క్వాలిటీ చూసుకొనుకోవాలా
బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
అండి. ఇప్పుడు ఇందాక ఫస్ట్ వీడియో 2-3 వీడియోలో డ్రెస్ మెటీరియల్ చూపించామండి, అయిపోయింది. ఇప్పుడు 3 పీస్ రెడీమేడ్ చూపిస్తున్నాం, చాలా బాగుందండి.
3 పీస్.
ఈ క్యాట్లాగ్ వస్తుంది 3 పీస్ అంటే రెడీమేడ్కి 8 పీస్ బ్యాగ్ వస్తుంది, ఇలా వస్తుంది 8 పీస్.
ఓకే, అవునవును, బాగుంటాయి.
ఈ 550 నుంచి 750 వరకు ఉన్నాయండి ఇట్లా.
ఓకే.
దీంట్లో మన వర్క్ అయితే 1000 రూపీస్ వరకు ఉన్నాయండి.
సో ఇట్లా మనకి క్యాటలాగ్ ఐటమ్ లాగైతే వస్తుంది అనమాట. మీకు మనకి వచ్చిన బ్యాగ్ లో డ్రెస్సెస్ అన్ని కూడా మీకు ఏ మోడల్ ఎలా ఉంటుందో ఇక్కడ కనిపిస్తుంది మీరు.
550 నుంచి 750 వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే.
500 లోపు బాగుండవండి, క్వాలిటీ అస్సలు బాగుండదు. బాటాలు మంచి రావు, లెంతులు రావు, పర్ఫెక్ట్ రావు, దుప్పడాలు రావు. మీకు 550 నుంచి బాగుంటాయండి క్వాలిటీలు సేల్కి.
సో మనకి క్వాలిటీ ఉంటుంది, మనకి లెంత్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు మనం ఏం సైజ్ చెప్తే ఆ సైజే వస్తుంది కదండి.
ఎమ్ ఎల్ ఇదిగోండి. ఇప్పుడు ఇందో అనుకోండి, ఎం వచ్చాక ఈ సైజులో బ్యాక్ 8 వస్తాయండి, ఎక్స్ఎల్ వచ్చాక 8 వస్తాయి, XXL 8 piece వస్తాయి, ఇలా బ్యాగ్స్ వస్తాయండి.
Okay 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 okay.
plus ఇదిగో next party wear item ఇదిగోండి. ఇదిగో డ్రెస్ ఇదిగోండి, 3 పీస్ పార్టీ వేర్ ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో combination, ఇది Super అండి.
Party wear item. ఓకే. So size కూడా బాగుంది,
అంటే షాప్కి వస్తే చాలా ఉన్నాయి 3 పీస్ 30 క్యాటలాగ్ ఉన్నాయి మా దగ్గర.
చాలా బాగున్నాయి, చాలా చాలా బాగుంది.
ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి, ఇది పార్టీ వేర్ అంటే శ్రావణ మాసానికి ఎన్ని 1000 రూపీస్ పైన అండి.
1000 రూపీస్.
పైన ఈ పార్టీ వర్కులు అమ్ముకోవడానికి అయితే 550 నుంచి 650 లోపల ఇస్తామండి.
ఓకే ఓకే.
సేల్కి అయితే 550 నుంచి 650 లోపు.
5 నుంచే. ఓకే
4లో కూడా ఉన్నాయని చెప్తాం, వీడియో చూపిస్తుంది, షాప్ వచ్చి చూపిస్తామండి.
ఓకే ఓకే.
ఈ హ్యాండ్ వర్క్లు అండి సూపర్.
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు.
ఇదిగోండి ఎన్ని పార్టీ 1000 పైన అండి. ఇదిగోండి బ్యాక్ వచ్చి 6 పీసులు వస్తాయండి.
6 పీసెస్ వస్తాయి అన్నమాట.
ఇదిగోండి 6 పీసు డిస్ప్లే ఇప్పుడు వస్తాయి మేడం.
ఓకే
అలాగండి ఈ వర్క్ చేయించండి, మన గుంటలో 1000 రూపాయలు తీసుకుంటారు.
ఓకే ఓకే. 1000 రూపీస్.
మేము ఇదిగోండి చాలా రీజనబుల్ ఉంది.
చాలా బాగున్నాయి, చాలా చాలా బాగుంది. డ్రెస్ కూడా హెవీగా ఉంది.
ఇదిగోండి
బెస్ట్ పార్టీ వేర్ అండి. సో మీకు వర్క్ అనేది కూడా హెవీగా వస్తుంది అనమాట.
ఇదిగోండి మేడం ఫోటో చూపిస్తాను చూడండి, వీడియోలో డిస్ప్లే చేసామండి చూడండి డిస్ప్లే మగ్గ వర్క్ అండి.
మీరు చూడండి. వావ్. ఓకే సార్, మగ్గం వర్క్ వచ్చిందా? మగ్గం వర్క్ వస్తుంది, సైడ్ కట్.
మీకు ఈ వర్క్ 1000 రూపాయలు తీసుకుంటారు.
ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి బ్యాగులు అన్ని కూడా 3 పీస్ సెట్స్ లో ఉన్న కలెక్షన్ అనమాట. కొత్త బేల్ అయితే కొట్టడం జరిగింది. ఇట్లా మీకు బ్యాక్ టు బ్యాక్ తీసుకునే వాళ్ళకి హోల్సేల్ రేట్ పడుతుందండి. సార్ ఇంకా దీని కింద క్యాటలాగ్స్ ఉన్నాయి, అవి కూడా చూపించండి.
చాలా మేడం 20 క్యాటలాగ్స్ ఉన్నాయి మేడం.
క్యాటలాగ్ ఐటమ్ అనేది ఇది ఒక క్యాటలాగ్ ఒకటి.
ఇదిగోండి మేడం మేడం 1 2 3 4 5 6 7 మేడం 20 క్యాటలాగ్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, బెస్ట్, ఎన్ని కావాలంటే అన్ని. సూపర్ ఐటమ్, సూపర్ బాగుంటాయి,
అన్ని షాప్కి వస్తే చాలా మోడల్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
ఎన్ని 550 పైన అండి. 3 పీస్ 5 నుంచి 1000 రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఇలా పార్టీ అంటే 1000 నుంచి 1200 రూపాయలు ఉన్నాయండి.
1200 రూపాయలు.
సూపర్ ఐటమ్స్ ఉన్నాయి.
Okay
రమ్మని షాప్కి వస్తే రంగన్న పంజాబీ డ్రెస్ ఫస్ట్ లైన్ 17, 18.
okay sir.
ఇవ్వండి నెక్స్ట్ ఇవ్వండి ఇవ్వండి 2 పీస్ అండి.
Cot set బాబా సూపర్ ఉందిగా.
cot set number bullet item అండి. కాట్ సెట్ అంటే తక్కువ అయితే 500 రూపాయలు అండి. ఇలా ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఎన్ని 1000 అబోవ్ అండి.
ఓకే,
ఇలా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తే ప్లాజా ప్యాంట్ వస్తుంది.
మంచిగా వర్క్ వస్తుంది అనమాట.
ప్యాంట్ కూడా ఇదిగోండి డిజిటల్ కూడా ప్లస్ వర్క్ వస్తుంది.
డిజిటల్ దుపట్టా ప్లస్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంటుందండి.
చాలా చాలా బాగుంది. ఓకే, చాలా బాగుంది.
ఇక్కడ అన్ని ఇవ్వండి, ఇవన్నీ ఇవ్వండి మేడం.
మేము ఫోన్లో కానీ వీడియో తీస్తాము.
ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అనేది ఇక్కడ క్యాట్లాగ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. ఇది మంచి పింక్ కలర్, అలానే మనకి ఇది వచ్చేటప్పటికేమో మంచి శనగపిండి కలర్ షేడ్ అయితే వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి creamish shade and yellow colour combinations బాగుంటాయండి. డిజైన్స్ కూడా మంచిగా ఉంటాయి అనమాట. ఇలా ప్లాజో అనేది హెవీగా వస్తుంది. ఈ ప్రైజెస్ అన్ని కూడా మీకు కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మన గుంటూరులో ఉన్న షోరూమ్ టెస్ట్ రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఈ కాస్ట్లీ షోరూమ్ టెస్ట్ అండి.
షాప్ నెంబర్ వచ్చేసరికి 17, 18 మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుందన్నమాట.
ఇదమ్మా,
Best wholesale shop, super best wholesale shop అండి.
ఇదండి. ఇవి తక్కువ రేటు అంటే ఇవన్నీ 500 రూపాయలు అండి card set.
Cot set 500 rupees పడుతుంది.
400 కానీ 500 లోపు వస్తాయండి.
ఓకే ఓకే, రేట్ ఎక్కువ ఉంటాయి.
ఈ బ్రాండెడ్ రేట్ ఎక్కువ ఉంటాయండి.
ఓకే సార్, చాలా బాగున్నాయి.
అంటే అన్ని చూపించడానికి కోరట్లేదు, రమ్మనండి షాప్కి వస్తారు రండి.
ఓకే సార్, తప్పకుండా.
మీకు మా కాంటాక్ట్ నెంబర్ ఉందండి. మీరు ఉదయం 11 గంటలకు ఇస్తామండి షాపు.
Okay okay sir, okay okay
8:30 వరకు ఉంటుందండి shop. Sunday సెలవు అండి. శ్రావణ మాసం కొత్త ఐటమ్ వచ్చింది.
okay, thank you sir.
Okay.